జై సీతారాం. అప్పుడు అవసరమైంది ఒక కట్టుబాటు, ఒక నియంత్రణ వ్యవస్థ. ఆ కట్టుబాటే వివాహ వ్యవస్థ. Necessity is the mother of invention. స్త్రీలతో పాటు పిల్లలను, పురుషులను, సమస్త మానవ జాతిని రక్షించడానికి వివాహం, కుటుంబం, సమాజం అనే వ్యవస్థలను ఏర్పాటు చేశారు కొందరు మహనీయులు. ఆ స్త్రీ పురుషులను ఆ చట్రంలో బంధించి ఇతరుల నుండి వారికి, వారి నుండి ఇతరులకు రక్షణ కల్పించారు. ఒక పురుషుడికి ఒక స్త్రీ అనే ఒప్పందమే వివాహ వ్యవస్థ. వారికి పుట్టిన పిల్లలను పెంచే బాధ్యతను వారిరువురు కలిసి నిర్వహించాలి. అది వారి కుటుంబం. ఆ స్త్రీని పరపురుషుడు కోరుకోరాదు. అలా కోరుకున్న వాడిని సమాజంలోని ఇతర పెద్దలందరూ నియంత్రించేవారు. అవసరమైతే అందరూ కలిసి వాడిని మట్టుబెట్టేవారు. రామాయణంలో జరిగింది అదే. రావణాసురుణ్ణి సంహరించడానికి దేవతలందరూ తమ తమ ఆయుధాలను రాముడికి అందించి సహకరించడం. అది ఒక ఉదాహరణ మాత్రమే. అనంతరం తరం తరం తరతరాలుగా అనేక ఆటుపోట్లకు, ఒడిదుడుకులకు, సర్దుబాట్లకు, దిద్దుబాట్లకు లోనై చివరికి ప్రస్తుతమున్న స్థాయిలో స్థిరపడింది వివాహ వ్యవస్థ. వివాహ వ్యవస్థ అంటే మానవ జాతికి, ముఖ్యంగా స్త్రీ జాతికి కల్పించిన రక్షణ వ్యవస్థ. వివాహ వ్యవస్థ అంటే హక్కులు అనబడే పుష్పగుచ్చం కాదు. వివాహ వ్యవస్థ అంటే బాధ్యతలు అనబడే బంగారు గొలుసుల బంధనాలు. ఇది క్లుప్తంగా వివాహ వ్యవస్థ చరిత్ర. లక్షల సంవత్సరాలకు పూర్వం మనిషి వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్న నాడు ఏ మతమూ లేదు, ఏ దేశమూ లేదు, ఏ కులమూ లేదు, ఏ సంస్కృతి లేదు. వేరు వేరు ఖండాల్లో ఎక్కడికక్కడ జరిగిన ఏర్పాటు అది. అందరిది ఒకే లక్ష్యం, మానవ జాతి రక్షణ. అందుకోసం ఐక్యత. ఏ నాగరికత లేని యుగాల నాడు మనుషులందరూ నగ్నంగా తిరుగాడుతున్న కాలంలో ఎంతో ముందు చూపుతో ఆనాటి మనిషి ఏర్పాటు చేసుకున్న వివాహ వ్యవస్థను నాగరికత అత్యంత ఉన్నత స్థాయికి చేరిన నేటి సమాజం త్రోసి రాజంటోంది. ఆ వివాహ వ్యవస్థ అవసరమా అంటోంది. మళ్ళీ తనను తాను ఆ జంతువుల స్థాయికి దిగజార్చుకోవడానికి తహతహలాడుతోంది. లక్షల సంవత్సరాలుగా మానవ జాతిని రక్షిస్తూ వచ్చిన వివాహ వ్యవస్థను నాశనం చెయ్యడానికి విధ్వంసాన్నే సృష్టిస్తోంది. దానికి కారణం స్వార్థం. స్త్రీలందరూ నాకే కావాలి అనే స్వార్థం. అందుకే స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు నానాటికి ఎక్కువ అవుతున్నారు. ఆ వివాహ వ్యవస్థను నాశనం చేయడానికి శత విధాలా ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నాల్లో ఒక భాగమే విడాకుల వ్యవస్థ. జై హింద్, జై సీతారాం.